నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి.
ఉత్తరప్రదేశ్లోని వారణాసిలోని సారనాథ్ భారతదేశంలోని అత్యంత ప్రసిద్ధ బౌద్ధ పర్యాటక ప్రదేశాల్లో ఒకటి. రిషిపట్టణ వివిధ స్మారక చిహ్నాలు, వివిధ బౌద్ధ స్తూపాలు, మ్యూజియంలు మరియు దేవాలయాలతో చరిత్రలో లోతుగా పాతుకుపోయింది. ఇవి ప్రశాంతమైన మరియు ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టిస్తాయి. వారణాసి నుండి పద్దెనిమిది కిలోమీటర్లు ఉన్న సారనాథ్ బౌద్ధ విశ్వాసులు మాత్రమే కాకుండా ఇతర మత సమాజాలు కూడా సందర్శించే గౌరవనీయ తీర్థయాత్ర స్థలాలు ఇవి. సారనాథ్ అనేక అద్భుతమైన పురాతన అద్భుతాలు మరియు స్మారక చిహ్నాలు ఉన్నాయి. ఇవి ఒకరోజు పర్యటనకు ఉత్తేజాన్ని ఇస్తాయి. బుద్ధుడు తన మొదటి బోధన ఇచ్చిన ప్రదేశంగా రిషిపట్న దాని గొప్ప సాంస్కృతిక ప్రాముఖ్యత మరియు ప్రశాంతమైన ఆధ్యాత్మిక వాతావరణం కోసం ప్రతి ప్రయాణికుడు సందర్శించే ముఖ్యమైన పర్యాటక ప్రాంతంగా ఇది గుర్తించింది. సారనాథ్లో మనం ఏం సందర్శించాలి? ధమేక్ స్తూపం. ఇప్పుడు మనం చూస్తుంది ధమేక్ స్తూపం. ప్రధాన స్తూపాన్ని అన్వేషించడం సారనాథ్లో మొదలు చేయవలసిన పనులు ఒకటి. బుద్ధుడు తన శిష్యులకు తన మొదటి ఉపన్యాసం ఇచ్చిన ప్రదేశంలోనే ఈ స్తూపం నిర్మించబడింది. బౌద్ధ మత పూర్వ స్మారక చిహ్నాల పునరుద్ధరణ మరియు నిర్మాణ పనులన్నీ క్రీస్తు పూర్వం మూడవ శతాబ్దంలో అశోక చక్రవర్తి చేత చేయబడ్డాయి. ఈ స్తూపం మరియు దాని చరిత్ర గురించి మరింత తెలుసుకోవాలంటే గోడ శిల్పాలు, కుడ్య చిత్రాలు మరియు పక్కనే ఉన్న మ్యూజియం ఉన్నాయి. గౌతమ బుద్ధుని గురించి మరియు రిషిపట్న చరిత్ర గురించి మీకు మరింత సమాచారం అందించే ధమేక్ స్తూపం వద్ద మీరు లైట్ సౌండ్ షోను కూడా ఆస్వాదించవచ్చు. ఈ ధమేక్ స్తూపం చూడాలంటే టికెట్ ఉంటుంది. భారతీయులకైతే ఇరవై రూపాయలు. ఇక సారనాథ్ పురావస్తు ప్రదేశం అనేక చిన్న చిన్న కట్టడాలు, ఇలా శిథిలమైన కట్టడాలు మనం అక్కడ చాలా చూడొచ్చు. సారనాథ్ పురావస్తు ప్రదేశాలకు కూడా ప్రసిద్ధి చెందింది. ఈ ప్రదేశం ధమేక్ స్తూపం సమీపంలో ఉంది మరియు గంగా మరియు యమునా నదుల సంగమ ప్రదేశంలో ఉంది. నాలుగు తలల సింహస్తంభం ఈ ప్రదేశంలో ఉంది. ఇది భారతదేశ జాతీయ చిహ్నం. వివిధ బౌద్ధ రాజులు తమ పాలనలో ఈ ప్రాంగణం చుట్టూ వివిధ చిన్న దేవాలయాలు నిర్మించారు. ఇప్పుడు మనం చూస్తున్న సారనాథ్ పురావస్తు ప్రదేశం ఇది. దీనికి కూడా ఇరవై రూపాయల టికెట్ ఉంటుంది. మహాబోధి సొసైటీ ఆలయం. ఇప్పుడు మనం చూస్తుంది మహాబోధి ఆలయం. బుద్ధుడు జ్ఞానోదయం పొందిన ప్రదేశం. ఈ పురాతన సారనాథ్ ఆలయం పూర్తిగా ఇటుకలు మరియు రాళ్లతో నిర్మించబడింది. శ్రీలంక నుండి ధర్మపాల శిథిలమైన ఆలయాన్ని పునరుద్ధరించి దాని పూర్వవైభవాన్ని పునరుద్ధరించాడు. పునరుద్ధరణ ప్రాజెక్టు కోసం నిధులు సేకరించడానికి అతను వివిధ బౌద్ధ దేశాలకు వెళ్ళాడు. ఈ ఆలయం మృగద పురావస్తు ప్రదేశం పక్కన ఉంది. ఈ స్థలాన్ని అలంకరించడానికి జపనీస్ చిత్రకారులను నియమించారు. ధర్మపాలుడు బుద్ధుని బూడిదను కూడా సేకరించి ఆలయంలో నిల్వ చేశాడు. ఇదే మహాబోధి సొసైటీ ఆలయం అంటారు. దీన్ని చూడడానికి ప్రవేశ రుసుము లేదు.
చౌకండి స్థూపం. చౌకండి స్థూపం బౌద్ధ సంస్కృతిలో అత్యంత గౌరవనీయమైన మతపరమైన స్మారక చిహ్నాలలో ఒకటి. ఈ స్తూపం బుద్ధుడు తన మొదటి ఉపన్యాసానికి హాజరైన తన మొదటి ఐదు మంది శిష్యులను కలిపిన ప్రదేశంలో నిర్మించబడింది. ఈ స్తూపం బౌద్ధ మతం యొక్క ఆవిర్భావానికి చిహ్నంగా నిలుస్తుంది. ఇది ఒక ప్రధాన చారిత్రక సంఘటన గుర్తు చేస్తుంది. ఈ స్మారక చిహ్నం బుద్ధునికి కూడా ఒక మందిరం. ఈ ప్రదేశం ప్రశాంతమైన వాతావరణం మరియు ప్రశాంతమైన వాతావరణంతో కూడిన దైవిక వాతావరణాన్ని కలిగి ఉంది మరియు ఇది సారనాథ్లో చూడవలసిన ప్రదేశాల్లో ఒకటి. అశోక స్తంభం అత్యంత ప్రసిద్ధి చెందిన సారనాథ్ పర్యాటక ప్రదేశాలలో భారతీయ జా జాతీయ చిహ్నంగా నిలుస్తుంది. అశోకరాజు రిపిటిషనల్ సందర్శన కూడా సూచిస్తుంది. ఈ స్తంభం అద్భుత నిర్మాణ రూపకల్పన కలిగి ఉంది. యాభై మీటర్ల ఎత్తు ఉంటుంది. స్తంభం యొక్క బేస్ వద్ద నాలుగు జంతువులు చిత్ర చిత్రీకరించబడ్డాయి. ఒక ఎద్దు, ఒక ఏనుగు, ఒక సింహం మరియు ఒక గుర్రం. గౌతమ బుద్ధుడి జీవితంలోని నాలుగు వేర్వేరు దశలను సూచిస్తుంది. ఈ స్తంభం మృగదవనంలోని ఇతర స్మారక చిహ్నాలతో పాటు బౌద్ధ మతానికి రాజు అశోకుడు ఇచ్చిన బహుమతి. ఈ ప్రదేశం యొక్క ప్రశాంతమైన ప్రకాశం ధ్యానం చేయడానికి ఉత్తమమైన ప్రదేశం. మొత్తం సముదాయం చుట్టూ పచ్చని పచ్చిక బయళ్ళు మరియు తోటలు ఉన్నాయి. ఇక్కడ ప్రవేశ రుసుము ఐదు రూపాయలు ఉంటుంది. అలానే థాయ్ ఆలయం ఉంది. బుద్ధ దేవాలయం థాయ్ నిర్మాణ శైలి నుండి ప్రేరణ పొందిన అద్భుతమైన నిర్మాణ శైలిని కలిగి ఉంది. ఈ ఆలయం కూడా ఒక బౌద్ధ దేవాలయం. దాని చుట్టూ ఒక అందమైన తోట ఉంది. ఈ ఆలయాన్ని థాయ్ ప్రభుత్వంతో కలిసి ఇక్కడ నిర్మించారు. థాయ్ సన్యాసులు ప్రాంగణం నిర్వహిస్తారు మరియు జాగ్రత్తగా చూసుకుంటుంటారు. అలానే టిబెటన్ ఆలయం ఇక్కడ ఉంది. ఇది ఒక బౌద్ధ మందిరం. ఇది సందర్శించడానికి చాలా ప్రాచుర్యం పొందిన ప్రదేశం. ఈ ఆలయం తుంగస్కా అని పిలువబడే అందమైన టిబెటన్ బౌద్ధ చిత్రాలు అలంకరించబడింది. ఈ ఆలయంలో శాక్యముని రూపంలో బుద్ధుని విగ్రహం ఉంది. ప్రార్థన చక్రం కూడా ఉంది. ఇది సవ్యదిశలో తిరుగుతున్నప్పుడు కాగితపు స్క్రోల్ను విడుదల చేస్తుంది. ప్రజలు తమ కోరికలను స్క్రోల్పై రాస్తారు. అలానే పురావస్తు మ్యూజియం ఉంది. ఈ పురావస్తు సంబంధించిన మ్యూజియం అనేక ప్రాంతాలకు సంబంధించిన కళాఖండాలు కూడా నిల్వ చేయబడ్డాయి. ఈ మ్యూజియం పంతొమ్మిది వందల పదిలో స్థాపించబడింది. ఈ మ్యూజియం ప్రజల సందర్శన కోసం తెరిచి ఉంటుంది మరియు మీరు మృగదవన పర్యటనలో ఖచ్చితంగా దీన్ని చూసి తీరాలా.
Thank you for watching Agni twenty four Talks.